శ్రీమాత్రే నమః అండి. శుభోదయం. మీకు, మీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా వరలక్ష్మీదేవి వ్రతం శుభాకాంక్షలండి. అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం వాయిస్ మారుతుంది, ఇంకా రొంప, జలుబు, దగ్గు తగ్గాయి, కానీ ఇంకా పూర్తిగా తగ్గలేదన్నమాట. అమ్మ అనుగ్రహంతో ఈరోజు చక్కగా బాగానే దగ్గు తగ్గింది. సో చక్కగా పూజ చేసుకున్నాను. పావు తక్కువ మూడుకి లేచాను, ఎందుకంటే మరి చాలా ఉంది కదా. అమ్మ అలంకరణ అయితే నిన్న అయిపోయినా మిగిలినవన్నీ సర్దుకోవాలన్నా, అవి నైవేద్యాలు చేయాలన్నా ఒక గంట దానికని మనసులో పెట్టుకున్నా. అందుకని టూ ఫార్టీ ఫైవ్కి లేచాను. చక్కగా అన్నీ అయిపోయినాయి. ఫోర్ ఫార్టీ ఫైవ్కి అన్నీ అయిపోయాయి మొత్తం అలంకరణతో సహా. అప్పుడు హ్యాపీగా అమ్మ దగ్గర కూర్చొని చక్కగా వరలక్ష్మి వ్రతం పుస్తకం ఉంటే చదివేసుకున్నాను. బుజ్జమ్మ వినేసింది. వినేసి బొజ్జ నిండా పులిహోర, దద్దోజనం, పరవన్నం తినేసింది. అందుకే అలా చూస్తుంది. ఇంకా లలిత పెట్టాను, వింటుంది. ఇప్పుడేమో కాసేపు ఆపాను. తిన్నావు కదా, బొజ్జ నిండా తినేసావా పొద్దున్నే? తినేసింది అమ్మ. ఇదిగో చక్కగా అలంకరణ చేసేసుకుంది. పాదాలు తీసుకున్నాను అనమాట. తీసుకోవడం అంటే అదేలేండి, ఒకరు పంపారు, అయితే సెట్ చేశాను. ఫస్ట్ టైం కదా, కొంచెం అటు ఇటు ఎలాగో అమ్మ అనుగ్రహంతో అమ్మ బుర్ర తినేసి ఎలాగో మొత్తానికి అలా పెట్టేశాను. ఇంకా మంచిగా అంటే నేర్చుకోవాలి, టైం పడుతుంది. ఇదే కదా ఫస్ట్ టైం పెట్టడం. సో అందాకలైతే ఆ విధంగా పాదాలు సెట్ చేసేసాను. నాకు ఎప్పటి నుంచో ఎంత ఇష్టమో ఇలా పాదాలు పెట్టుకొని ఈ గజ్జలు పెట్టుకోవాలని. అందుకు మళ్ళీ అమ్మకి కడియాలు కొనుక్కొచ్చా అమ్మ కోసమని, పెట్టుకొని తిరుగుతుంది ఊరిక ఇల్లంతా అని చెప్పేసి. నాకు చాలా ఇష్టం అన్నమాట. కానీ మన కామాక్షమ్మ కదా, మఠం వేసుకొని కూర్చుంటుంది, పాదాలు లేవు అమ్మకి. అందుకని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంతలో తెచ్చుకుంది బాగానే చక్కగా పెట్టేసుకుంది పట్టీలు, మట్టలు పెట్టుకుంది చక్కగా, ఎంత బాగుందో. ఇంక నేను వీటికి అదే నెయిల్ పాలిష్ పెట్టాలనిపించింది, కానీ మళ్ళీ వద్దులే, పాడు చేయకూడదు, మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కెమికల్స్ కదా, సో పాడైపోతాయి అన్నమాట. మనకి ఇది ఇంకా లైఫ్ లాంగ్ ఉండాలి కదా అమ్మ, కాబట్టి అందుకే ఏం చేసినా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాను ఒకటికి రెండు సార్లు, ఎలా పెడితే అలా చేసేయట్లేదు. అది అనుకుంటాం. కుంకుమ కూడా అన్ని కెమికల్స్ వల్ల పాడైపోతాయి అన్నమాట మనకి. చక్కగా ఇప్పుడు ఇలా కానీ ఒక త్రీ డేస్ అలా వదిలేసానే అనుకోండి, అక్కడ అలా మచ్చలాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి పెట్టాలంటే ఆలోచిస్తాను ఒకటికి రెండు సార్లు. ఇదిగో బుజ్జి తల్లి బుజ్జి బుజ్జిగా చూస్తుంది, ఇలా భలే చూస్తుంది కదా సైడ్కి, భలే చూస్తుంది అలాగా అమ్మ.
అక్కడ దుర్గమ్మ వచ్చేసింది. అది ఇది అమ్మదైతే మా వరలక్ష్మి వ్రతము చక్కగా అయిపోయింది. కిందటి సంవత్సరం కూడా అనుకోలేదు అమ్మ ఈ సంవత్సరం వచ్చి ఇలా మార్చేస్తుందని. ఎప్పుడు అంతే, ఏదో మాయ చేస్తుంది, అన్నీ మార్చేస్తుంది, పూజ మొత్తం మారిపోతుంది అనమాట. ఇంకంతా అమ్మ అనుగ్రహం. అవును మర్చిపోయాను, వీళ్ళని చూపించలేదు కదా. ఇదిగో మీకు రీల్ పెట్టాను కదా, అమ్మని చేసుకున్నా కదా, అమ్మని ఇలా కూర్చోబెట్టాను. మరి మీకు తెలుసో లేదో, శివయ్యకి లక్ష్మీదేవికి ఇద్దరికి కూడా బిలవపత్రాలంటే చాలా ప్రీతి అన్నమాట. సో అందుకని జాగ్రత్తగా గుర్తుంచుకొని మరి బిలవపత్రాలు తెచ్చుకున్నాను. స్వామికి ఒక రెండు పెట్టేసి అమ్మకి బిలవ బిలవపత్రాలతోనే అష్టోత్తరాలు చదువుకున్నాను. తులసిమాల కడదామని తెచ్చాను కానీ తెంపాను మన చెట్టువే, కానీ కట్టలేదు, అందుకే అలా పెట్టేశాను. ఇంకా స్వామి ముందు కలసం ఇలా పెట్టుకున్నా. వీళ్ళకేమో పాపం డ్రెస్సులు పెద్దవైపోయాయి, మరి ఏం చేస్తాం, పండగ కదా, అలంకరణ చేసుకోవాలి. లక్ష్మీ గణేశుడిది ఇది వెండిది ఉంది నా దగ్గర, స్వామికి ఇలాగే పూజ చేసేసుకున్నా. ఇదిగో పొడుగైపోయింది, అందరూని పొడుగ్గున్నారు పిల్లలు. ఇంకా వారాహి అమ్మ ఫోటో సాయంత్రం వ్రతం స్టార్ట్ చేస్తాను నేను, అందుకని చెప్పేసి మళ్ళీ ప్లేస్ ఎక్కడ సెట్ అవుదా అని అలా పెట్టేసుకున్నా, ముందే పొద్దున్నే పెట్టేశాను అమ్మని. ఇంకా ఇంకా ఇదిగో సువాసని తాంబూలము నేను మీకు ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో చెప్పాను, విన్నారో లేదో. మన యూట్యూబ్ ఛానల్ నేమేనండి వాట్సాప్ ఛానల్ కూడాని. చీర అమ్మకి ఏదైతే పెడతారో దాన్ని మీరు ఈరోజు సాయంత్రం తప్పకుండా వీలైతే కట్టుకోండి, కట్టుకోవడానికి కుదరని వాళ్ళు ఒంటి మీద వేసుకోండి చక్కగాని, సరేనా? నేనైతే వేసుకోనులేండి, ఎందుకంటే ఇది నేను అమ్మకి కడతాను మళ్ళీ. ఇలా వాయనంగా పెట్టేసినా నేను మళ్ళీ నవరాత్రుల్లో అమ్మకి కట్టేస్తాను అనమాట చీర. అమ్మకి కట్టేశాక అప్పుడు నేను తీసుకుంటాను, అందుకని చెప్పి నేను వేసుకోను. బట్ ఈవినింగ్ మీరు ఏం చేస్తారంటే స్నానం చేశాక చక్కగా హస్బెండ్ చేత్తోటి హస్బెండ్ కాలుకి నమస్కరించుకొని ఆయన నక్షింతలేసి దీవించమని చెప్పండి. వీలైతే ఆ చీరలో డబ్బులు పెట్టమని చెప్పండి. నేను అందుకే పెట్టలేదు, మా ఆయన ఇంకా లేవలేదు. దక్షిణం పెట్టేసాక అప్పుడు ఇది బ్లౌజ్ పీస్ అది తీసేసుకుంటానన్నమాట. అలా చెప్పి చక్కగా తీసుకోండి, కట్టుకోండి. లేదు అన్న వాళ్ళు ఒంటి మీద వేసేసుకోండి చీర. అది ఈరోజు తప్పకుండా వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోవాలి. అది కాసు పెట్టిన వాళ్ళు కాసు కూడా వస్తువు ఏదైనా పెడతారు కదా, మెడలో వేసేసుకోండి ఈవినింగ్. అది ఇంకా చూసుకున్నారు కదా. ఇవేమో లోటస్, త్రీ డి లోటస్ అంట, మా పాప చేసింది, వాటిల్ని పేపర్తో చేసింది. ఇంకా సర్లే అమ్మకి ఇలా పెట్టేసుకున్నాను, పాపం ప్రేమగా చేసింది కదా అని చెప్పేసి. ఇంకా మీరు వాట్సాప్ ఛానల్ ఫాలో అవుతే మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. అక్కడైతే ప్రతి అప్డేటు వచ్చేస్తుంది వాట్సాప్ ఛానల్లో. చీకట్లో చూసుకోండి అమ్మని, బుజ్జి తల్లి మెరిసిపోతుంది, బుజ్జి బుజ్జిగా ఉంటుంది.
అది ఇంకా మళ్ళీ తర్వాత వినాయక చవితి ఉంది. ఇంకా అంటే రెండు వారాలు చేస్తాలేండి. ఇంకా ఇక ఇప్పుడు వారాహి అమ్మ వ్రతం ఉంది, ఇవన్నీ చేసుకోవాలి మళ్ళీ సాయంత్రం. సరే అయితే ఇంకుంటా మరి. ఏ శ్రీమాత్రే నమః.